ఒకటో నెంబర్కు కారు గుర్తుకు ఓట్లేయండి.
పార్లమెంటు ఎన్నికల సందర్భంగా వనపర్తి జిల్లా కేంద్రంలోని మారెమ్మకుంటలో
వాళ్ళు 6 హామీలు అవి చేస్తా అని చెప్పారు.
కౌన్సిలర్ బండారు కృష్ణ ఆధ్వర్యంలో
ఒకటి ఇది కాలేదు. ఒక బస్సు ఫ్రీ తప్ప 500 సిలిండర్ లేదు.
ఇంటింటి ప్రచారం నిర్వహించారు.
2000 పింఛన్ వస్తుంది, 4000 ఇస్తున్నారు, 4000 లేదు. రైతు బంధువు లేదు, ఇప్పటివరకు లేదు రైతు బంధువు.
బీఆర్ఎస్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను గెలిపించాలని ప్రజలను కోరారు.
ఏమ్మా ఇప్పుడైతే ఆలోచించంటే వేయండి, గెలిచేదానికైతే వేయండి. సరే చెప్పి అన్న ఒక చెప్పిండు
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నేటికి నెరవేర్చలేదని అన్నారు.
వస్తుంది మీకు 500 గ్యాస్.
ప్రశ్నించే గొంతుకను గెలిపించాలని
రైతు బంధువు లేదు. ఇప్పుడు అన్న 2000 ఇస్తున్నాడు, కేసీఆర్ ఇచ్చే పైసలు ఇస్తున్నాడు, వాడు 4000 చేస్తున్నారు.
స్పష్టం చేశారు.
మీకు ప్రతి ఇంటికి 2500 ఇస్తున్నాడు ఒక్కొక్క ఆడోళ్ళకు, అది లేదు.
ఉన్నత విద్యావంతుడు, స్థానికుడు అయినందున ప్రతి ఒక్కరూ ఆలోచించి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను గెలిపించాలని కోరారు.
చదువుకున్న ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తున్నారు. ఇప్పుడు కరెక్ట్ ఇవ్వాలకి 5 నెలలు అసలమ్మా. కరెక్ట్ ఇవాళ 7వ తారీఖు, వాడు 7వ తారీఖు నాడు ఇస్తున్నాడు, డిసెంబర్ 7కి ఇస్తున్నాడు.
కార్యక్రమంలో అభిషేక్, సురేందర్, ఇతియాజ్, రామచందర్, బండారు రాజు, జాఫర్, బండారు భరత్ కుమార్, ప్రభాకర్, దిలీప్ తదితరులు ఉన్నారు.
కరెక్ట్ ఇవాళకి 5 నెలలు అసలు 150 రోజులు. కళాలక్ష్మి తులం బంగారు ఇస్తున్నాడు. తులం బంగారు లేదు. ఇప్పుడు వాళ్ళు వచ్చిన చెక్కులుగా రాలేదమ్మా ఇదివరకు. ఇప్పుడు వాడు ఒకటి వాళ్ళకి ఇచ్చేది ఏడా జరగడంలో అది బోన్స్ అయింది, చెక్కు బోన్స్ అయింది. ఆ బస్సు కొట్లాడుతున్నారా? అది ఒక్కటే 5 6 గ్యారెంటీలు అది ఒక్కటే. ఇప్పుడు రైతు బంధు సరే వాడు ఎంత ఇస్తున్నాడా, ఉన్నోళ్ళకి ఇస్తున్నాడా రానోళ్ళకి ఇస్తున్నాడా? ఇప్పుడు 2 ఎకరాల నుంచి 3 ఎకరాల వరకే ఇచ్చిండు, వాడు 5 ఎకరాల వరకు వేస్తున్నాడు. సరే అప్పుడు 50 ఎకరాలకు ఇచ్చినా 100 ఎకరాలకు ఇచ్చినా అది మనకు మనం బీదోళ్ళకి అయితే అందరికి ఒకటేసారి పడుతున్నాక. ఇప్పుడు ఇంకోటి 500 అది వడ్లది, 500 లేదు అది. ఇంతవరకు అయితే ఏం అదైతే ఆలోచించి అయితే మీరు ఏనాక ఏమక ఒకటో నెంబర్స్ కరెంటు లేదు ఇప్పటి వరకు. ఒక ఫ్రీ బస్ ఒకటి పెట్టి తెలుసా, ఆ ఫ్రీ బస్సుగా రోజు కొట్లాడుతున్నారు, ఆడోళ్ళు ఆడోళ్ళే కొట్లాడుతున్నారు ఎందుకు పెట్టిరని. ఇంకొకటి మన పిల్లలు చదువుకున్న పిల్లలు స్కూటీలు ఇస్తున్నారు, ఏది ఇంటర్ నుంచి డిగ్రీ వాళ్ళకు ఆ స్కూటీలు లేవు. 500 సిలిండర్ అని 500 సిలిండర్లు మీకు పడుతుందేమో 500. మళ్ళీ ఇప్పటికి 5 ఏడాది కరెక్ట్ 5 నెలలు చూడు, 7 తారీఖు. అది 2500 చెప్పిన 2500 చేస్తున్నాడు. ప్రతి కుటుంబానికి ఎట్లకెళ్ళి చేస్తాడమ్మా 2500? ఇప్పుడు మీవే 3 ఇళ్ళు ఉన్నాయి. ఇప్పుడు మీ ఆరాల కంటే మీ ఆరాలకు పింఛన్ వస్తుంది, ఆమెకు రాదు 2500 రాదు. కానీ ఇప్పుడు మీకు రావాలి, ఇప్పుడు తాతకు వస్తుంది. ఇప్పుడు తాతకు వచ్చేటి కానీ ఆమెకు వచ్చేటి కానీ ఆ కేసీఆర్ ఇచ్చే 2000 ఇస్తున్నారు, వాడు 4000 ఇస్తున్నాడు. ఏమ్మా చెప్తున్నారు వాడు. పెన్షన్ కానీ మన రైతు బంధువు కానీ 10,000 ఇచ్చేది 10,000 వేసి వాడు 10,000 15,000 ఇస్తున్నాడు. మీకు ఇంటింటికి ఒక కుటుంబానికి ఆడోళ్ళకు 2500 ఇస్తున్నాడు, అది లేదు. 500 సిలిండర్కి ఇస్తున్నాడు, అది లేదు. ఉచిత కరెంట్ అన్నాడు, ఉచిత కరెంటు లేదు. మీకు వస్తుందేమో ఉచిత కరెంట్ బిల్లు అయితే ఇస్తున్నారు కదా, మళ్ళీ బిల్లు వచ్చి ఇచ్చిపోతున్నారు. 500 వస్తుంది, 400 వస్తుందా? ఇప్పుడు అతను చూస్తే ఒకరొకరికి 500, 600 వాళ్ళ బిల్లులు చూపిస్తున్నారు.
సిలిండర్.
ఇంకా సిలిండర్, మెయిన్ సిలిండర్ 500కు వస్తుంది సిలిండర్ మీకు. ఇప్పుడు 5 నెలల ఒకసారి అన్న పడ్డదే 500, రెండు. అదే 950 రూపాయలు, 910 రూపాయలు, 42 రూపాయలు పడుతుంది అంతే. పాతవే పడ్డా కానీ వాడు చేసిన ఒక్కటి ఒక ఇప్పటివరకు లేదమ్మా. ఒక ఫ్రీ బస్సు, ఆ ఫ్రీ బస్సు కొట్లాడుతున్నారు ఆడోళ్ళు. హలో, ఆలోచించి మీరు ఒక చెప్పండి. ఉచితాలు, ఆరు ఉచితాలు అని చెప్పారు. ఒక బస్సు ఫ్రీ తప్ప సిలిండర్ 500 సిలిండర్ లేదు. 2000 పెన్షన్ ఇచ్చేదాన్ని 4000 పెన్షన్ చేస్తున్నారు. 4000 పెన్షన్ లేదు. రైతు బంధువు లేదు. రైతు బంధు ఇప్పటి వరకు ఒక వేయలే, అంటే రెండు నుంచి మూడు వరకు వేసారు, ఇంకా పైన వేయలే. అంటే నిన్న వేస్తున్నారు, మళ్ళీ ఇంకా నిన్న వేసిర్రా లేదా తెలియదు. నిన్నైతే వేస్తా అని చెప్పారు. అయితే మీరు అయితే ఆలోచించి అయితే ఈయన ఐపీఎస్ అధికారి ఈయన. గురుకుల పాఠశాల రెసిడెన్షియల్ స్కూల్ కట్టేసి 1100, అంటే ఈయన సజెషన్ ఇస్తేనే చంద్రశేఖరరావు అవి అమలు చేసింది. ఇక గురుకుల పాఠశాలలు వరకు. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. సింగిరెడ్డి నిరంజన్ నాయకత్వం, సింగిరెడ్డి నిరంజన్ నాయకత్వం. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి.
వాడికి అట్టనే వాడు ఇద్దరు మనుషులు ఉంటే అవు ఏంది ఏ కథ అంటలేడు. కర్రీ వాడు.
హలో, ఇక్కడ కారు గుర్తుకు ఓటే, 1వ నెంబర్. ఆ? ఏదానికి? ఒకటే. మాటలు రావు? ఇటు, ఇటు, ఇటు.
అన్నా, ఏమైనా?
ఇటు.
రా, కొంచెం ఉన్నాక రా.
నువ్వు పోతున్నావా లేదా?
ఫోన్ కలుస్తలేదు. వేసుకొని రా. ఆడ సార్ వాళ్ళ ఇంటి కాడికి రా. 10 గంటలకు.
వేరేటివి ఏమీ లేవు. రైతు బంధువు లేదు. ఇంకోటి ఏది 500 సిలిండర్ లేదు. 4000 పెన్షన్ ఇస్తాను, 4000 పెన్షన్ లేదు. మాకు స్కూటీ ఇస్తున్నారు, ఆడపిల్లలు చదువుకున్న ఇంటర్ నుంచి డిగ్రీ వరకు స్కూటీ ఇస్తానని చెప్పింది. కరెంటు ఇది ఉచిత కరెంట్ అన్న, ఉచిత కరెంట్ ఇదివరకు ఏం లేదు. వాళ్ళు వచ్చి 5 నెలలు కరెక్ట్, రేపటికి 5 నెలలు అవుతుంది. వచ్చే డిసెంబర్ 9 తారీఖు నాడే ఇస్తానని చెప్పారు. డిసెంబర్ 9 లేదు, ఇప్పుడు 5 నెలలు 150 రోజులు అవుతుంది. ఇంకా అన్ని ఉత్తమ మాటలు. మీరు ఆరు గ్యారెంటీలు, ఒక బస్సు ఫ్రీ తప్ప 500 సిలిండర్ కానీ, ఫ్రీ కరెంటు కానీ, రైతు బంధువు కానీ, పిల్లలకు, చదువుకున్న పిల్లలకు స్కూటీ ఇస్తున్నారు, స్కూటీ లేదు. ఇంటింటికి 2500 ఇస్తున్నారు, 2500 లేదు. ఇంకోటి విద్యార్థులకు,
నాకైతే ఫుల్
ఏది నీకు సర్టిఫికెట్ ఎప్పుడు తీసుకురా, నేను అప్పుడు చేపిస్తా బాధ్యత నాదని నేను చెప్పిన.
ఏ ఇప్పించుకో.
ఉత్తదానికి మనం వేసి ఏ రారా ఏ గుండు ఏయ్ వస్తాడు వాడు.
భయపడాడు వాడు.
అదే ఇది ఆలోచించి అయితే మీరైతే ఓటేయండి. ఈ నాకు
బస్సులో కూడా ఎట్లా కొట్లాడుతుంది చూస్తున్నారు కదా రోజు బస్సులో ఎక్కేటప్పుడు.
ఆ ఫ్రీ బస్సుగా పెట్టి కానీ ఆ ఫ్రీ బస్సుగా రోజు కొట్లాటలే. ఒకరి మించి ఒకరు, ఒకరి మించి సీనియర్ ఉంది, ఏదో బాక్సింగ్ లాగా కొట్టుకుంటారు
కరెంట్ పోతుంది.
ఆడోళ్ళు అట్లనే ఉన్నారు, మొగోళ్ళు తక్కువైండ్రు.
మొగోళ్ళది.
మొగలు పోయి కొట్లాడతారు, పైసలు పెడుతుండ్రు వాళ్ళు కొట్లాడరా మరి?
ఆడోళ్ళదే
అందరూ ఒకసారి రారా సూర్య, రా బిడ్డనా. ఇంకా వాళ్ళు బాధ కలిసింది కానీ అమ్మ బాగున్నా ఇట్లా రా, ఇట్లా బయట రా. అన్న ఇట్లా ఉన్నా, ఇట్లా ఉన్నా,
అట్లే.
ఇట్లా ఇట్లా తీసుకోదు అన్న. ఇప్పుడైతారా ఒకటి కొడుకు అవుతారా?
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
అక్కడ ఒకటి వేయండి సూరి. ఏ ఆ బాబుకి ఏమన్నా కానీ అదో చూసానా అమ్మా, అదో ఇంటికి 500, 2500 ఇస్తున్నాడు. 2500 లేదు, గ్యాస్ సిలిండర్ 500కి ఇస్తున్నాడు, 500కి లేదు. ఏమమ్మా ఒక 6 గ్యారెంటీలో ఒక బస్సు ఫ్రీ తప్ప మనకైతే ఏం లేదు. ఆ పిల్లలు చదువుకున్న పిల్లలు ఇంటర్ నుంచి డిగ్రీ వరకు చదివే వాళ్ళకు స్కూటీలు ఇస్తున్నారు. ఆ స్కూటీ లేదు, ఏం లేదు. రేపటికి 150 రోజు అవుతుంది ఆయన ప్రభుత్వానికి వచ్చి. ఏమమ్మా అందరైతే ఆలోచన, మీరు ఒకరికొకరైతే చెప్పండి అమ్మా. ఈయన ఐపీఎస్ అధికారి, ఈయన గురుకుల పాఠశాలలు ముఖ్యమంత్రి చెప్పి, మాజీ ముఖ్యమంత్రి చెప్పి కట్టించింది ఆయన. 1100 గురుకుల పాఠశాలలు కట్టించింది అమ్మ ఆయన. అంటే ఈయన విద్య ఈయన పిల్లలు చాలా ఇది చదివించండి ఈయన. ఏమమ్మా.